ఆపదలో ఉన్న నిరుపేదలకు సాయం చేసే నాయకుడు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అని టీడీపీ నేత కాకర్ల గోవర్ధన్ అన్నారు. నెల్లూరు నగరం 3వ డివిజన్లో నారాయణ విద్యా సంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. నిరుపేదలకు అన్నదానం చేశారు. కాకర్ల గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ వీబీఆర్ దృష్టికి ఏ సమస్య తీసుకెళ్లినా తక్షణం స్పందించి పరిష్కరిస్తారన్నారు. ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మామిడాల మధు, కోవి రమణయ్య, పొత్తూరు శైలజ, కోమరి విజయకృష్ణ, కృష్ణ, మల్లిబుజ్జయ్య, చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Narayana college groups general manager అయినటువంటి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు 3వ డివిజన్ వేణుగోపాల్ నగర్లో గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు నిజంగా కూడా చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఒక అజాత శత్రువు అంటే ఎప్పుడు కూడా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, ఏదైనా ఉన్నా కూడా చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరించే వ్యక్తి ఎవరంటే విజయభాస్కర్ రెడ్డి గారు. నిజంగా కూడా ఆయన జన్మదినాన్ని నెల్లూరు నగరంలో అన్ని డివిజన్స్లో, మ్యాక్సిమం నెల్లూరు సిటీలో అన్ని డివిజన్స్లో కూడా వేడుకలాగా జరుపుకుంటున్నారు. నిజంగా కూడా దీన్ని ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు.
విజయభాస్కర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా 3వ డివిజన్లో వేణుగోపాల్ నగర్లో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మావిడాల మధు గారు, పొత్తూరు శైలజ గారు, అలాగే కొమరి విజయమ్మ గారు, గొట్టిపాటి కృష్ణ, మల్లికార్జున, చెన్నయ్య, బుజ్జయ్య గారు, అలా మా పార్టీ సభ్యులంతా కలిసి మార్నింగ్ నుంచి ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉన్నారు.
గౌరవనీయులు నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా 3వ డివిజన్లో వేణుగోపాల్ నగర్లో కాకర్ల గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర అధ్యక్షులు మామిడాల మధు గారు, మా డివిజన్ మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం హాజరయ్యి ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈరోజు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మా 3వ డివిజన్ తరపున, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ తరపున అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
3వ డివిజన్ పరిధిలోని 149వ బూత్ నందు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం చేపట్టడానికి కారణం గౌరవనీయులు పూజ్యులు శ్రీ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా 3వ డివిజన్ గోవర్ధన్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చాలా సంతోషకరం. ఆయన ఎప్పుడు సంతోషంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఎప్పుడు ఉండాలని మేమందరూ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.